యేసయ్యకి మహిమ. చప్పట్లు కొడుతూ దేవాదేవుని మహిమపరుద్దాం. రెండు చేతుల పైకి ఎత్తి అటు ఇటు ఊపుతూ ఏసయ్య అందాం. అబ్బా సరిపోలా, గట్టిగా ఏసయ్య, గట్టిగా ఏసయ్య. ఇంకొకసారి గట్టిగా మనస్ఫూర్తిగా. నేను చెప్పాలా, 1 2 3 గట్టిగా ఏసయ్య. ఎవరు చెప్పారు నీ కుటుంబం బాగుపడదని? ఎవరు చెప్పారు నీకు పిల్లలు పుట్టరని? ఎవరు చెప్పారు మీ అబ్బాయికి వివాహం జరగదని? ఎవరు చెప్పారు మీ అమ్మాయికి ఉద్యోగం రాదని? ఎవరు చెప్పారు దైవ సేవకులందరూ ఐకమత్యంగా ఉండరని? ఎవరు చెప్పారు విశ్వాసులు విశ్వాసులు కలవరని? బాడీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా సర్వశక్తి గల దేవుడు అద్భుతం చేశాడు. కొట్టండి చప్పట్లు యేసయ్యకి. ఒకరోజు ఒక ఊరిలో ఒక అమ్మ నాన్నగారికి ఒక అబ్బాయి 1వ తరగతి చదువుతున్నాడు. భయంకరమైన నాటీ బాయ్, తొంట్రోడు, భయంకరమైన తొంట్రోడు. కానీ ఎప్పుడు వాళ్ళ నాన్నని అమ్మని గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని ఎలా సంబోధిస్తున్నాడు, అమ్మ వాళ్ళ నాన్ని ఎలా సంబోధిస్తుందో రోజు గమనిస్తున్నాడు. ఈ భర్త గారి భార్యని ఎలా సంబోధిస్తాడంటే, మనము ఒక రకం, కానీ వీళ్ళు ఇంకొక రకం. ఎలా సంబోధిస్తాడంటే భార్యని డాంకీ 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 అని అనగానే ఈమె తక్కువ కాదు, ఈమెమంటదంటే మంకీ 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 అంటది. ఇంతకి ఈయనకు అర్థం కాల, మా డాడీ డాంకీ, మా అమ్మ మంకీ, నేనెవర్నా అని. అందువలన ఈ సస్పెన్స్లో ఉంటుండగా ఆయన చెవుల్లో వినే మాట donkey donkey monkey monkey donkey donkey monkey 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 donkey. అలాంటప్పుడు ఆ ఇంటికి పాస్టర్ గారు వచ్చారు. పాస్టర్ గారు రాగానే ఈ డాడీ లేదా భర్త భార్యని ఏమని సంబోధిస్తున్నాడు తెలుసా? హనీ హనీ హనీ. బుర్ర గోక్కున్నాడు. ఎవరు? ఆ అబ్బాయి. మళ్ళా ఈమె తక్కువ కాదు, ఈమెమంటాను తెలుసా? స్వీటీ స్వీటీ స్వీటీ. అమ్మ నాయన అనుకొని వెంటనే వంటగదికి వెళ్ళి, మమ్మీ మమ్మీ, ఇప్పటి వరకు పాస్టర్ గారు రాని వరకు daddy mummy donkey monkey monkey donkey donkey అనుకున్నారు. ఇప్పుడు పాస్టర్ గారు రాగానే ఇప్పుడు ఏమంటున్నారు మీరు? హనీ స్వీటీ హనీ అంటున్నారు. వెళ్ళి పాస్టర్ అంకుల్కి చెప్తా, పాస్టర్ అంకుల్కి చెప్తా, పిల్లలు అబద్ధం ఆడరు, 5 స్టార్ ఇస్తాను రా, పెద్ద కేసు ఇస్తాను రా, అన్నీ ఇస్తాను రా, కిట్ క్యాట్ ఇస్తాను. లేదు లేదు అనగానే అమ్మ ఎలాగో కట్టేసింది. ప్రార్థన చేసుకుందాం రండి అన్నారు అయ్యగారు. అనగానే వెంటనే బాబు వంటగది తలుపు తెరుచుకొని గబ్బగబ్బా పరిగెత్తుకొని వెళ్ళి పాస్టర్ గారు రెండు కాళ్ళు పట్టుకొని, pastor uncle, pastor uncle, pastor uncle, ఇంట్లో నుండి వెళ్ళొద్దు అంకుల్, ఇంట్లో నుండి వెళ్ళొద్దు అంకుల్, ఇంట్లో నుండి వెళ్ళొద్దు అంకుల్ అనగానే పాస్టర్ గారు అన్నారు, ఎందుకు నాన్న, మీరు రాకముందు మా డాడీ మమ్మీని మంకీ మంకీ మంకీ, మా అమ్మ Donkey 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 monkey donkey అనేవాళ్ళు. మీరు రాగానే హనీ స్వీటీ అని పిలుచుకుంటున్నారు. మీరు ఇక్కడే ఉండండి అంకుల్. వెంటనే ఆ పాస్టర్ గారు ఆ బాబుని గట్టిగా కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఆ బాబుతో అన్నారు, నేను వస్తేనే ఇంత మార్పు అయితే యేసయ్యే మీ ఇంట్లోకి వస్తే ఎంత మార్పు జరుగుతుంది. ఈ రోజున బయటికి ఒక రకంగా, లోనికి ఒక రకంగా ఉంటున్నామే, అలా ఉండకుండా సర్వశక్తి గల దేవుడు ఆశించేది బాడీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా మనం అందరం ఐక్యపడి బయట ఎలాగుంటున్నామో అలా ఎలాగుంటున్నామో లోన కూడా అలాగుండి ప్రపంచానికి మనం తెలియపరచాలి, ఏలూరు పట్టణానికి తెలియపరచాలి. ఏ సంఘమైనా ఏ మిషన్ అయినా మనందరం ఒకటే అని. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి యేసయ్యా. బాబా బాబా, పరలోకం ఆనందిస్తుందండి బాబు. రెడీ, 1 2 3, యేసయ్యా. ఇంకోసారి యేసయ్యా. మీరు అనుకోవచ్చు ఎందుకు ఇలా తెప్పిస్తున్నానని. ఎక్కడ యేసయ్య అనే మాట చెప్తున్నానో అక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి, అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి. యేసయ్య ఏ ఇంటికి వెళ్ళినా అక్కడ అద్భుతం. యేసయ్య జక్క ఇంటికి వెళ్ళాడు, అక్కడ అద్భుతం జరిగింది. యాయీరింటికి వెళ్ళాడు, అక్కడ అద్భుతం జరిగింది. పేతురు అత్తగారింటికి వెళ్ళాడు, అద్భుతం జరిగింది. మార్తా మరియా లాజర్ ఇంటికి వెళ్ళాడు, అక్కడ అద్భుతం జరిగింది. ఆయన స్పర్శించిన లేక ఆయన తాకిన అక్కడ అద్భుతం. ఆయన శిలువ మీద వాలాడు, అది అక్కడ అద్భుతం. భారతదేశానికి క్యాపిటల్ పనిష్మెంట్, పెద్ద పెద్ద నేరాలు చేస్తే ఉరి శిక్ష, హ్యాంగింగ్, ఉరి శిక్ష. మనం ఎవ్వరం ఉరితాడుని పొద్దున్న చూడం. ఎవరన్నా ఇంట్లో ఉరితాడు బొమ్మ ఉందండి? ఉందా? ఎవరన్నా ఉరితాడును చూసి అంటారా? ఎవరన్నా పొద్దునే లేచి అంటారా? ఎవరన్నా ఇంట్లో ఉరితాడు ఫోటో ఉందా? రోమీలకి క్యాపిటల్ పనిష్మెంట్, మరణ శిక్ష సిలువ. ఎవరింట్లో కూడా సిలువ ఉండదు, దాని ముఖం వెంకెవరు చూడరు. అందుకే అపోస్తులైన పౌలు అంటున్నాడు, cursed is the man who hung upon the cross. మ్రాను మీద వేలాడు వాడు శాపగ్రస్తుడు. ఎవరైనా సిలువ మోసారని తెలిస్తే వీళ్ళ అబ్బాయిల్ని వాళ్ళ అమ్మాయిలకి ఎవరు, వాళ్ళ అమ్మాయిల్ని వాళ్ళ అబ్బాయిలకి ఎవరు. సిలువ ఒక చోట ఉందంటే దాదాపు 5 కిలోమీటర్ల దూరంగా నడుస్తారు, ఎవరు దాన్ని చూడరు. మనకి ఉరి శిక్ష ఎలాగో వాళ్ళకి సిలువ కూడా అలాగే, ఎవరు దాని వెంక చూడరు. కానీ ఈ రోజున ఆ సిలువ కొండపైన సిలువే, కారుల్లో సిలువే, హెలికాప్టర్లో సిలువే, స్టేజీ మీద సిలువే, పెద్ద పెద్ద ఫ్లెక్సీల మీద సిలువే, ఆడోళ్ళ మెడల మీద సిలువే, మగోళ్ళ మెడల మీద సిలువే, ఆడోళ్ళ చెవుల మీద సిలువే, మగోళ్ళ బ్రేక్ డాన్సర్ చెవుల మీద సిలువే. సిలువ సిలువ, నీకింత ఘనత ఎక్కడ నుండి వచ్చింది? జోసిఫస్ అన్న చరిత్రకారుడు చెప్తున్నాడు, యేసైకి ముందల 60,000 నుండి 6 లక్షల మంది దాకా సిలువలో మరణించారు. కానీ 2018 సంవత్సరాల క్రితం ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో అతి సుందరుడు సిలువ మీద వ్రాలగానే సిలువ రాత మార్చి పడేశాడు. ఈ రాత్రి సర్వశక్తి గల దేవుడు చెప్పేది, నీ నా హృదయములో ఆయన ఉంటే విలువను దేవుడిస్తాడు. ఎల్కేజీ నుండి డిగ్రీ దాకా ఏ రాజు కరెక్ట్గా పాస్ అవ్వాల? March September, March September, March September. మా నాన్నగారు అన్నారు, నీ కొరకేరా ప్రభుత్వం వాళ్ళు పెట్టింది అని. మా అమ్మ ఏడ్చింది, మా నాన్న ఏడ్చారు, అందరూ ఏడ్చారు, ఈడైపోయాడని. సిలువని ఎలా స్పర్శించాడో నన్ను స్పర్శించాడు. ఈరోజు మీ ఎదుట నిలబెట్టాడు. ఈ రోజున రెవరెండ్ జ్యోతిరాజ్ అయ్య గారు అద్భుతంగా దీన్ని అరేంజ్మెంట్ చేశారు. అయ్యగారు ఏది చేసినా ఒక స్పెషల్ ఉంటుంది. చెప్పట్లు కొట్టలేదే. దేవాది దేవుడు అద్భుతంగా వారిని ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాల్లో అద్భుతంగా నిలబడి వాడుకుంటున్న విధానం బట్టి స్తోత్రం. దేవుడు ఇంకా గొప్పగా వాడుకొనుగాక. బీఓసి టీం మెంబర్స్ అందరికీ నా వందనాలు. డాక్టర్ సతీష్ అన్నయ్య గారికి, ఇక్కడ ఉన్న జాన్ లాజరస్ గారికి, అందరికీ పేరు పేరున మోస్ చౌదరి అయ్య గారికి, ఇక్కడ ఉన్న వారందరికీ, జ్యోతిరాజ్ అయ్య గారు వాళ్ళ నాన్నగారికి నా ప్రత్యేక వందనాలు. గట్టిగా చప్పట్లు కొడుతూ గాడ్ బ్లెస్ you.